నమస్తే, welcome to meta news. Chittoor జిల్లా రాజకీయాల్లో తిరుగులేని నాయకత్వం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. రాష్ట్ర రాజకీయాల్లోనూ ఆయన చక్రం తిప్పారు. వేల కోట్లు సంపాదించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత సీన్ అంతా రివర్స్ అయింది. వైసీపీ పాలనలో చిత్తూరు జిల్లా పాలిటిక్స్లో ఆయన ఒక రూలర్. ఆయన ఏం చెబితే అదే శాసనం. షాడో సీఎంగా చిత్తూరు జిల్లాని శాసించారు. chandrababu ను సైతం జిల్లాలో తిరగకుండా అరాచక పాలన సాగించారు. అంగళ్ల పర్యటనలో ఆయన పైన రాళ్లతో దాడికి దిగారు. chandrababu తో సహా TDP నేతలపైన కేసులు పెట్టారు. జగన్ హయాంలో రాజకీయం, అధికారం ఈ రెండు ఆయన చుట్టే తిరగ్గా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇద్దరు మాజీ సీఎంలతో ఆయన రాజకీయ శత్రుత్వం నడిచింది. chandrababu, కిరణ్ కుమార్ రెడ్డిలను పొలిటికల్గా టార్గెట్ చేసి పాలిటిక్స్ చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. ఓడలు బళ్ళు కావటం, బళ్ళు ఓడలు కావటం అంటే ఇదే అంటున్నారు అంతా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభంజనం కొనసాగినా పెద్దిరెడ్డి ఫ్యామిలీ నుంచి పోటీ చేసిన ముగ్గురు వైసీపీ జెండాను ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎగరవేశారు. పెద్దిరెడ్డి ఫ్యామిలీకి రాష్ట్రంలో అధికార మార్పు ఇబ్బందులకు కారణమైంది. పుంగనూరు నుంచి రామచంద్రారెడ్డి, తంబాలపల్లి నుంచి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, రాజంపేట పార్లమెంట్ నుంచి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గెలిచిన ముగ్గురు మూడు నెలల పాటు సొంత నియోజకవర్గాల్లో అడుగు పెట్టడానికే వీల్లేని పరిస్థితి వారికి ఎదురైంది. ఎమ్మెల్యేగా పెద్దిరెడ్డి, ఎంపీగా మిథున్ రెడ్డి పుంగనూరులో పర్యటించలేకపోయారు. TDP నేతల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురైంది. కేసులు, అరెస్టులు, ఉద్రిక్తతలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే ఇప్పుడిప్పుడే నియోజకవర్గంలోకి అడుగు పెడుతున్న కేడర్లో మాత్రం నిర్వేదం, నిరుత్సాహం ఏర్పడింది అంటున్నారు. కూటమి ప్రభుత్వం దూకుడుతో ఇప్పటికే కొందరు వైసీపీ నేతలు, పెద్దిరెడ్డి అనుచరులు కొందరు పార్టీకి దూరం కాగా ఇతర పార్టీలోకి మరికొందరు వెళ్లడంతో పుంగనూరు పొలిటికల్ ఈక్వేషన్స్ పూర్తిగా మారిపోయాయి. వైసీపీకి తిరుగులేని చోట గత ఆరు నెలలుగా అధికార పార్టీ దూకుడుతో పరిస్థితి తారుమారయ్యింది.
రాష్ట్రంలో కీలక శాఖకు మంత్రిగా ఎంత బిజీగా ఉన్నా ఎప్పుడూ పుంగనూరుని అంటిపెట్టుకుని ఉండే పెదిరెడ్డి ఇప్పుడిప్పుడే పుంగనూరులో అడపాదడపా పర్యటిస్తున్నా కేసులు దాళ్లకు భయపడుతున్న వైసీపీ కేడర్కు ఆయన సరైన భరోసా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. అధికారం దూరమయ్యాక ఇబ్బంది పడ్డ పార్టీ నేతలకు అన్ని విధాలా పెద్దిరెడ్డి ఫ్యామిలీ అండగా ఉన్నా కేడర్ మాత్రం ధైర్యంగా ముందుకు రాలేకపోతుంది. పుంగనూరు నియోజకవర్గంలో దాదాపు ప్రజాప్రతినిధులంతా వైసీపీకి చెందిన వారే అయినా వారంతా పెద్దిరెడ్డి అనుచరులు కావడంతో కనీసం ప్రభుత్వ కార్యక్రమాలకు, పార్టీ కార్యక్రమాలకు హాజరు కాలేని పరిస్థితి ఉంది. కొందరు వైసీపీ నేతలకు ఇప్పటికే పుంగనూరుకు దూరంగా అజ్ఞాతంలో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు రాష్ట్రంలో TDP, జనసేన, బీజేపీ కూటమి ఉనికి ప్రశ్నార్థంగా మారుస్తామన్నారు పెదిరెడ్డి. కుప్పంలో chandrababuను సైతం ఓడిస్తానని శపథం కూడా చేశారు. వైనాట్ కుప్పం అంటూ TDP శ్రేణులు భయాందోళనకు గురి చేశారు పెదిరెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభంజనంలో జగన్ క్యాబినెట్లో మంత్రులుగా పనిచేసిన వారంతా ఘోరంగా ఓటమి పాలవగా పెదిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రమే ఈ ఎన్నికల్లో చావు తప్పి కన్నులట్టపోయిన విధంగా గెలవగలిగారు. పుంగనూరులో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఆరు వేల తొంభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిచారు. రామచంద్రారెడ్డికి ఒక లక్ష ఏడు వందల తొంభై మూడు ఓట్లు రాగా ఆయన సమీప ప్రత్యర్థి TDP అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డికి తొంభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది ఓట్లు పొందగలిగారు. ఒకానొక సందర్భంలో పుంగనూరులో TDP విజయం సాధించిందనే టాక్ కూడా వినిపించింది. ఇక్కడ మూడో స్థానంలో నిలిచిన భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థి బోడే రామచంద్ర యాదవ్కు నాలుగు వేలకు పైచిలుకు ఓట్లు మాత్రం దక్కాయి. ఎన్నికల ప్రచార సమయంలో రామచంద్ర యాదవ్ పైన పెదిరెడ్డి అనుచరులు దాళ్లకు తెగబడ్డారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రామచంద్రారెడ్డికి నలభై తొమ్మిది వేల మెజార్టీ రాగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ముప్పై ఒక్క వేల మెజార్టీ వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో నలభై వేల మెజార్టీ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం కేవలం ఆరు వేల మెజార్టీ వచ్చిందంటే పెదిరెడ్డిని TDP శ్రేణులు ఎలా ఎదుర్కొన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మధ్యన చిత్తూరు సర్వసభ్య సమావేశంలో కూటమి నేతలు వైసీపీ నేతలకు గట్టి కౌంటర్ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వ తరహాలో కూటమి ప్రభుత్వ పాలన కొనసాగించడం లేదని TDP ఎమ్మెల్యేలు ఎదురుదాడికి దిగారు. పుంగనూరుకు chandrababuను రానీయకుండా అడ్డుకున్న సంస్కృతి వైసీపీది కాదా అంటూ TDP సభ్యులు ఎదురుదాడితో వైసీపీ శ్రేణులు వెనక్కి తగ్గారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో నిబంధనల ప్రకారమే అభివృద్ధి జరిగిందా అని అంటూ ప్రశ్నించారు. అభివృద్ధి పనులపై చర్చకు సిద్ధమేనా అంటూ TDP సభ్యులు సవాల్ కూడా విసిరారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పుంగనూరులో సెటిల్మెంట్లకు బ్రేక్ పడింది. రాగానేపల్లె రెవెన్యూలో భూ అక్రమాలపై స్పందించిన సర్కార్ తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలపైన సర్వే సెటిల్మెంట్పై రీవిజన్ పిటిషన్ వేశారు. సహజ వనరుల దోపిడీపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా రాగానిపల్లె అంశాన్ని ప్రస్తావించారు cm chandrababu naidu. మాజీ మంత్రి పెదిరెడ్డి ఆయన అనుచరులకు అనుకూలంగా నాటి చిత్తూరు చేసి పట్టా ఇవ్వడం పైన అభ్యంతరాలు కూడా వ్యక్తం చేశారు. ప్రభుత్వం వచ్చే నాటికి భూములన్నీ పెదిరెడ్డి గుప్పెట్లో ఉండేవి. కూటమి ప్రభుత్వం రాగానే రిజిస్ట్రేషన్లు అన్నీ ఆపేశారు అధికారులు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ఫైళ్ల దహనం కేసులోనూ పెదిరెడ్డి హస్తం ఉందంటున్నారు. ఐదేళ్లలో వైసీపీ హయాంలో అప్పటి విపక్ష నేత chandrababu పర్యటన సందర్భంగా జరిగిన దాడులు, తనపై జరిగిన హత్యాయత్నాన్ని రామచంద్రారెడ్డి ప్రస్తావిస్తున్నారు. అప్పుడు చట్టం గురించి తండ్రి కొడుకులకు తెలియదా అని ఆయన ప్రశ్నించారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో మితిమీరిన అణచివేత వైఖరే ప్రస్తుత పరిస్థితికి కారణమన్నారు. ఐదేళ్ల పాటు పెదిరెడ్డి కుటుంబం చెప్పిందే శాసనంలా అమలైందని, ఈ వైఖరే ఇప్పుడు పుంగనూరు జనం తిరుగుబాటుకు కారణమైందంటున్నారు. పెదిరెడ్డి కుటుంబం పుంగనూరుకు రాకూడదంటూ జనం నిరసనలకు దిగుతున్నారంటే పరిస్థితి ఎంతగా మారిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. పుంగనూరు ఎమ్మెల్యే పెదిరెడ్డి రామచంద్రారెడ్డి వివిధ రకాల కేసులతో ఇప్పుడు సతమతమవుతున్నారు. ఎన్నికల అఫిడవిట్లో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన భార్య స్వర్ణలతకు చెందిన నూట నలభై రెండు ఆస్తుల వివరాలు పొందుపరచలేదని, ఆయనను అనర్హుడిగా ప్రకటించాలని బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. దీంతో ఆయనకు చిక్కులు తప్పమంటున్నారు. పెదిరెడ్డి తన ఇంటి వైపున్న రోడ్డుకు గేటు ఏర్పాటు చేశారు. రోడ్డుపై గేటు తొలగించాలని జనసేన పోరాటం చేసింది. చివరకు హైకోర్టు ఆదేశాలతో గేట్లు కూడా తెరుచుకున్నాయి. ఇవి చాలవన్నట్టుగా పుంగనూరు మున్సిపల్ చైర్మన్ ఆలీం బాషా మరో పన్నెండు మంది కౌన్సిలర్లు వైసీపీకి రాజీనామా చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో వీరంతా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అప్పట్లో TDP తరఫున ఎవరూ నామినేషన్ వేయకుండా ఒకవేళ దాఖలు చేసినా వాటిని అధికారులు తిరస్కరించేలా పెదిరెడ్డి మంత్రాంగం నడిపారు. ఇప్పుడు వారే ఆయన పైన తిరుగుబాటు చేశారు. తాజాగా రాయలసీమ పరిధిలోని కొందరు మున్సిపల్ కమిషనర్లు నాటి ప్రభుత్వ హయాంలో చేసిన అవినీతి అక్రమాలపైన సిఐడి విచారణకు ప్రభుత్వం సిద్ధమైంది. గతంలో పుంగనూరులో పనిచేసిన మున్సిపల్ కమిషనర్లకు కుప్పం కమిషనర్ చిట్టిబాబు, పుంగనూరు కమిషనర్ లోకేష్ వర్మ పైన పెద్ద ఎత్తున విమర్శలు కూడా చెలరేగాయి. అప్పటి మంత్రి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అండ చూసుకుని వీరిరువురు చెలరేగిపోయారు. TDP నేతల విషయంలో వీరంతా వ్యవహరించిన తీరు వివాదాస్పదమైంది. మంత్రి nara Lokesh రెడ్ బుక్ లో కూడా వీరిద్దరి పేర్లు ఉన్నాయి. నాటి తిరుపతి కమిషనర్ హరిత, డిఈ విజయకుమార్ రెడ్డి సహా చిట్టిబాబు వర్మలపైన ఇటీవలే పురపాలక ఆర్డీ నేతృత్వంలో కొన్ని బృందాలు తిరుపతిలో విచారణ చేపట్టి నివేదిక సిద్ధం చేశారు. చిత్తూరులోనూ నాటి కమిషనర్ అరుణ హయాంలో జరిగిన అక్రమాలపైన విచారణ మొదలు కానుంది. శాఖాపరమైన విచారణ సహా సిఐడికి అప్పగించనున్నారు. దీంతో పెద్దిరెడ్డి ప్రమేయం బయటపడనుంది. పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంపీ మిథున్ రెడ్డితో TDP నేత చల్లా రామచంద్రారెడ్డిపై సై అంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పుంగనూరులో TDP జెండా ఎగరవేస్తామంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామండి. మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేసేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.